హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అలాగే కాళేశ్వరం మార్కెట్కి, భవానీపురంకి చాలా దగ్గరగా ఉండే హెచ్బి కాలనీ ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట అండి. ఇదంతా కూడా కామన్ ఏరియా అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. ఇక్కడ చుట్టూ చూసుకోవచ్చండి, సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ ఫ్లాట్ లో అయితే ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. అలానే పక్కనే విండో అనేది టేక్వుడ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయండి. పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా కబోర్డ్ వర్క్ అయితే చేస్తుందండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ డైనింగ్ స్పేస్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, డైనింగ్ స్పేస్ అంతా కూడా కబోర్డ్స్ తో చేస్తున్నాయండి. పక్కనే ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. ఇక్కడ గ్యాస్ కట్ ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. యూ షేప్ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారండి. దానికన్నీ కూడా హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి చేశారండి. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అయితే చేశారండి. చాలా బాగుందండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. అలానే వెంటిలేషన్ పరంగా విండో అనేది ఇచ్చారండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి పక్కనే. అలానే కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చండి, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. అలానే పక్కనే బాల్కనీ స్పేస్ లాగా కూడా ఇచ్చారండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ లాగా చేస్తున్నాయండి. ఇక్కడ బాత్రూమ్ లో మనం చూసుకుంటే పై వర్క్ కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కమోడ్ సూట్ కూడా ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లో అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట అండి. ఇక్కడ చూసుకోవచ్చండి, స్పేస్ అనేది చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. అలాగే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా విండోస్ అనేవి ఉన్నాయండి. అలానే కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ చేస్తున్నాయండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. దాంట్లో కూడా పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేస్తుందండి. అలానే వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. దీనికి ప్లింత్ ఏరియాగానే ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఉందండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద యాభై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది టూ రోడ్ కార్నర్ అపార్ట్మెంట్ అన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మనకి ఇది భవానీపురం హెచ్బి కాలనీలో సేల్కి వచ్చిన ఫ్లాట్ అన్నమాట అండి. మనకి టూ హండ్రెడ్ ఫీట్ నేషనల్ హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది అన్నమాట అండి. అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. ఇటు మార్కెట్కి, మెయిన్ బస్ స్టాండ్కి, అలానే సిటీ కార్పొరేషన్ లిమిట్స్లోకి అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది తొంభై ఐదు లక్షలు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇప్పుడు మనం సేమ్ యాస్టీస్గా న్యూ ఫ్లాటే తీసుకోవాలనుకుంటే కోటి ముప్పై ఐదు లక్షల నుంచి కోటి నలభై ఐదు లక్షల దాకా దీనికి వాల్యూ ఉంటుందండి. మనకి ఇప్పుడు రీసేల్ వాల్యూ కాబట్టి తొంభై ఐదు లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని కూడా తెలియజేస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.